బాబీ కైలా వాళ్ళ అమ్మకి భోజనం పెట్టి జాగ్రత్తగా ఉండండి, నేను మళ్ళీ వస్తాను ఆంటీ అని చెప్పి అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. ఇంతలో అదే గుడిసెలోకి సెల్వ వస్తాడు. సెల్వ రాగానే అక్కడ ఉన్న బుడ్డోడైన బాబీని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంట్రా బుడ్డాడా నువ్వా అని చెప్పి షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక సెల్వాని చూసి బాబీ ఒక్కసారిగా షాక్ అయ్యి భయపడిపోతాడు. ఇక తనైతే చాలా భయ భయపడుతూ ఏడుస్తూ ఉంటాడు. ఇక సెల్వ బుడ్డోడిని చూసి ఇలా అంటూ ఉంటాడు, ఏంట్రా దొరక్కపోయే తీగ చేతికి చిక్కినట్టు నువ్వు ఎంత బాగా చిక్కావురా, నా ఇంట్లోనే ఉన్నావారా, ఇప్పుడు నిన్ను చంపి చంపేస్తానురా, ఆపే వాళ్ళు ఎవరు కూడా రారు, ఇక్కడికి రాలేరు కూడా, ఇప్పుడు నువ్వు ఎలాగైనా సరే నా చేతుల్లో చచ్చావురా బుడ్డోడా అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే బాబీ అలాగే కైలా వాళ్ళ అమ్మ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక అక్కడ ఉన్న సెల్వ అయితే ఈ రోజుతో నీ పని అయిపోయిందిరా, నేను ఇన్నాళ్ళు బేరాలు కుదుర్చుకునేవాడిని, ఏ బేరం కుదుర్చుకున్నా సరే ఎవ్వరూ బ్రతకలేదు, నువ్వు మాత్రమే బ్రతికావు, ఈ రోజుతో నీ పని కూడా అయిపోతుంది లేరా అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే బాబీ అయితే ఒక్కసారిగా చా షాక్ అయిపోయి చాలా ఏడుస్తూ ఉంటాడు. ఇక గట్టిగా ఏడుస్తూ ఉంటే అది చూసి కైలా వాళ్ళ అమ్మ ఏమీ చేయలేక అక్కడే అలా పడుకొని ఉంటుంది. ఇక సెల్వ అయితే బాబీ దగ్గరకు ఎలా వస్తూ ఉంటాడు. అది చూసి బాబీ భయపడిపోయి అలా వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాడు. అలా వెనక్కి వెళ్తూ వెళ్తూ అలా కైలా వాళ్ళ అమ్మ వైపు వెళ్తూ ఉంటాడు. కైలా వాళ్ళ అమ్మ వైపు అలా ఆ మూలకు వెళ్తాడు. సెల్వ మాత్రం బాబీని వదలకుండా బాబీని చంపడానికి బాబీ దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇంతలో కైలా వాళ్ళ అమ్మ అటుగా ఉంటుంది. కైలా వాళ్ళ అమ్మ వైపు బాబీ వెళ్ళిపోతాడు. ఇక భయపడుతూ ఏడుస్తూ అక్కడే అలా బిక్కుబిక్కుమంటూ వెళ్తూ ఉంటాడు. ఇక సెల్వ మాత్రం తన జోబులో ఉన్న కత్తిని తీస్తాడు. కత్తిని తీసి ఇలా చూపిస్తాడు. అది చూసి బాబీ అలాగే కైలా వాళ్ళ అమ్మ ఒక్కసారిగా షాక్ అలా ఉండిపోతారు. ఇక సెల్వ అయితే ఆ చేతిలో ఉన్న కత్తిని తీసి బాబీకి ఇలా పొడవబోతాడు. అది చూసి కైలా వాళ్ళ అమ్మ అయితే ఏం చేయాలో తెలియక తనైతే సతమతమవుతూ ఉంటుంది. ఇక బాబీ అయితే భయపడుతూ అక్కడే అలా కూర్చొని ఉండిపోతాడు. ఇక సెల్వ బాబీని చంపేస్తాడా? If you like this video please like, share and subscribe. Thanks for watching.